Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం మండలం డోకిశీల పంచాయతీ తేలినాయుడు వలస గ్రామంలో ఎస్సీ కాలనీలో అక్రమంగా ఒక సప్లయర్ యజమాని భూమిని మరియు గ్రామకంఠం గోడ ఆక్రమించి అందులో ఉన్న సర్వేరాళ్లు కూడా విరగదీసి బ్లడ్ ట్రాక్టర్తో చదును చేశాడు. ఎస్సీ కాలనీలో ఉన్న ప్రజలందరితో కలిసి సిపిఎం పార్టీ నాయకులు రాము అడ్డుకున్నారు. వెంటనే సంబంధిత అధికారులు ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ భూమిని సర్వే చేయించి పేదలైన ఎస్సీ కాలనీ చెందిన ప్రజలకు అప్పచెప్పాలని డిమాండ్ చేశారు. లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజలు, సిపిఎం పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎస్సీ కాలనీలలో ఎవరో ఒక సెటిలర్స్ భూమి కొని గ్రామ కంఠము కూడా ఆక్రమించి, ఇదిగో సర్వీ రాయిలతో సహా ఆక్రమించి ఈరోజు ఈ భూమిని మొత్తము కూడా ఆక్రమించి డోక్సెల్ల రెవెన్యూలో తేలేడు వలస ఎస్సీ కాలనీలో ఎస్సీ వాళ్ళందరూ నివాసం ఏర్పాటు చేసుకుంటే అక్కడ వరకు కూడా నా జిరాయితీ ఉందనుకొని దొంగ వైఖరి వహించి సర్వీ రాయిలు కూడా తీసి పక్కకు పడేస్తున్న పరిస్థితి అవుతుంది. పార్వతీపురం మన్యం జిల్లాలో ఉంటున్న కలెక్టర్ గారు, పిఓ, ఆర్డీఓ, తహసీల్దార్ గారు వెంటనే స్పందించి ఏదైతే తేలేడు వలస గ్రామంలో ఎస్సీ కాలనీలో ఒక సెటిలర్సు అన్యాయంగా గ్రామ కంఠము కూడా సర్వీ రాయిలతో సహా తొలగించడం అయితే జరిగింది. సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీగా మనం ఒకటే సూటుగా అడుగుతున్నాం ఈ ప్రభుత్వంని, ప్రభుత్వంలో ఉన్న పాలకల్ని, ఉద్యోగస్తులకి ఒకటే మనం అడుగుతున్నాం, ఇమ్మీడియట్లుగా మీరు ఎస్సీ కాలనీలోనికి ఒకసారి రండి, చూసి గ్రామ కంఠము ఎంత ఉందో, సర్వీ రాయిలు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎందుకు వీళ్ళు తీసేసి దౌర్జన్యంగా భూములు సెటిలర్స్ వచ్చి ఆక్రమించుతున్నారో ఇది ఇమ్మీడియట్లుగా సమస్యను పరిష్కారం చేయాలి. సమస్యను మాత్రం పరిష్కారం చేయకపోతే మాత్రము పెద్ద ఎత్తున తహసీల్దార్ ఆఫీసు ముందు ముట్టడి కార్యక్రమం చేస్తామని సిపిఎం పార్టీ ఒక జిల్లా సెక్రటరీగా మనము ఈరోజు హెచ్చరిస్తున్నాం.